భుజం నొప్పి, మెడ నొప్పి, మోచేతి నొప్పి మరియు వేలి నొప్పిని నయం చేసే రిఫ్లెక్స్ పాయింట్. భుజం ప్రతిబింబ బిందువు. ఈ ప్రాంతంలో ఒత్తిడి చేయడం వల్ల భుజం నొప్పి, మెడ నొప్పి మరియు దుస్సంకోచాలు తగ్గుతాయి. Armpit joint pain relief point. ఎగువ చేయి నొప్పి ఉపశమనం పాయింట్. ఇది మోచేయి నుండి వేళ్ల వరకు రిఫ్లెక్స్ పాయింట్. ఇక్కడ ఒత్తిడిని వర్తింపజేయడం వల్ల చేతి మొత్తంలో నొప్పి మరియు దుస్సంకోచాలు తగ్గుతాయి. స్ట్రోక్ బాధితులకు చేతులు ఉత్తమ పరివర్తనకు సంబంధించినవి.